బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. మళ్ళీ మేము కూడా ఓపీ తీసుకొని డాక్టర్తో చూపించుకోవడం జరిగింది అందరం. మరి ఇక్కడ ట్రీట్మెంట్ పరంగా రోగులు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ వచ్చిన సమస్యలు ఇక్కడ డాక్టర్ లేకపోవడం. ఇది మొదట ఏరియా హాస్పిటల్ ఉండే, దాని తర్వాత అక్కడ నుంచి సివిల్ హాస్పిటల్గా మారింది. సివిల్ హాస్పిటల్ నుంచి జిల్లా ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేశారు. జిల్లా ఆసుపత్రి నుంచి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి ఇప్పుడు మార్చింది. జనరల్ ఆసుపత్రి ఎప్పుడు వస్తుందంటే ఒక మెడికల్ కాలేజీ మంజూరు అయితేనే జనరల్ ఆసుపత్రి శాంక్షన్ చేస్తారు. జిల్లాకు మెడికల్ కాలేజీ మంజూరు అయింది కాబట్టి జిల్లా ఆసుపత్రి కూడా ఇక్కడ రన్ చేస్తూ ఉన్నారు. కాకపోతే అప్గ్రేడ్ చేసుకుంటా పోతా ఉన్నారు. కానీ బిల్డింగ్ చిన్నది కావడం వలన, వసతులు లేకపోవడం వలన, డాక్టర్ లేకపోవడం వలన ఈరోజు రోగులకు కూడా చాలా ఇబ్బందులు ఏర్పడతా ఉంది. ఒక రకంగా గైనిక్ పరంగా చూసుకుంటే దాదాపు 3వ స్థానం ఉంది రాష్ట్రంలో. సంగారెడ్డి, మహబూబ్నగర్ తర్వాత ప్రతి నెల 500 కాన్పులు చేస్తున్నటువంటి వనపర్తి జిల్లా హాస్పిటల్లో ఈరోజు ఇక్కడ జనరల్ ఆసుపత్రిలో మాత్రం ఈరోజు వసతులు లేకుండా పోతా ఉంది. దాదాపు ఒక ప్రొఫెసర్ పోస్టులు 39 ఉండాల్సి ఉంటే 14, 25 ఖాళీలు ఉన్నాయి. అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు 26 ఖాళీలు ఉన్నాయి. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు దగ్గర దగ్గర ఒక 65 ఖాళీలు ఉన్నాయి. ట్యూటర్స్వి 8 ఖాళీలు ఉన్నాయి. సీనియర్ రెసిడెంట్ ఏమో ఖాళీ ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు ఇంతకుముందు మన దగ్గర రేడియాలజీ స్కానింగ్ తర్వాత ఎక్స్రే కూడా లేకుండే, ఈ మధ్యలోనే స్కానింగ్ ఎక్స్రే స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఒక పీజీ పూర్తయిన తర్వాత ఒక సంవత్సరం పాటు సీనియర్ రెసిడెంట్గా వాళ్ళ సేవలు అందించాలి. దానిలో భాగంగానే ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు రేడియాలజిస్టులు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ స్కానింగ్ కానీ తర్వాత ఎక్స్రే కానీ సేవలు కూడా నిలిచిపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క జిల్లాలో గతంలో ఇక్కడ సీఎం గారు మొన్ననే వచ్చి 500 పడకల ఆసుపత్రి కూడా శంకుస్థాపన చేసిపోయారు 2 నెలల కింద. మరి ఇప్పటిదాకా టెండర్లు కూడా పిలవలేదు. ఎందుకంటే సీఎం గారు చదువుకున్న ప్రాంతం ఇది. ఆయన ఎంతో ప్రేమతోన్న మమకారంతో ఈరోజు అత్యధికంగా నిధులు ఇక్కడ తీసుకొచ్చి శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి చూసినాం. మేఘారెడ్డి గారు కూడా చాలా కష్టపడతా ఉన్నారు, స్థానిక ఎమ్మెల్యే గారు. అందుకే చెప్తా ఉన్నాం, ఎందుకంటే ఈ యొక్క ఈ హాస్పిటల్ మీద దృష్టి పెట్టండి. ఈరోజు ప్రజలకు ఉచిత విద్య వైద్యం అందిస్తే ఏ పథకాలు కూడా ఈరోజు ఆశించే పరిస్థితి లేరు. ఎందుకంటే బీసీ పొలిటికల్ చేసే లక్ష్యం కూడా ఉచిత విద్య అందించడమే ఈరోజు మా లక్ష్యం. దానికోసం గతంలో కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు ప్రజాప్రభుత్వం కూడా. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఇస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే, ఎందుకంటే మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు కూడా హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ, మరి వారి దృష్టికి తీసుకెళ్ళి సీఎం దృష్టికి తీసుకెళ్ళి వెంటనే ఈ యొక్క ఆసుపత్రి నిర్మాణ పనులు ప్రారంభించాలని చెప్పి బీసీ పొలిటికల్ చేసి పక్షాన స్థానిక ఎమ్మెల్యే గారికి తర్వాత ముఖ్యమంత్రి మంత్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే ఇన్ని ఖాళీలు ఉంటే వాళ్ళు ఎట్లా సేవలు అందించాల్సిన పరిస్థితి. ఇంకోటి ఇరుకిరుకు ఉంది ఇది. తర్వాత ఇక్కడ మూడు నడుపుతూ ఉన్నారు. మనం ఈ ఆసుపత్రికి వెళ్తే ఇది వేరే సేవలకు ఉపయోగించుకుంటారు. మరి వెంటనే ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇంకా చిన్న చిన్న సమస్యలు అంటే కొన్ని శుభ్రత విషయంలో బాగానే ఉంది, అక్కడక్కడ కూడా కొంచెం పరిశుభ్రత కూడా పాటించడం లేదు. దానిపైన కూడా కొంచెం దృష్టి పెట్టి ఇక్కడ ప్రధానంగా ఆర్ఎంఓ గారు అందరూ మంచిగా సేవలు అందిస్తారని చెప్తాను. కానీ మళ్ళా సూపరింటెండెంట్ గారే రంగారావు గారు అంటే మళ్ళీ అతను అందుబాటులో లేడు, ఇవాళ హైదరాబాద్ వెళ్ళని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఆ విషయంలో కూడా సూపరింటెండెంట్ గారు కొంచెం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రోగులకు మంచి సేవలు అందించాలని చెప్పి మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.